హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమే దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడయుండునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాము. ప్రియ దేవుని సంగమ, రూతు గ్రంథము 4వ అధ్యాయము 12వ వాక్యము. రూతు గ్రంథము 4వ అధ్యాయము 12వ వాక్యము. ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. ఆమెన్. హల్లెలూయా. దేవుని సంగమ, ఎవరిని అంటున్నారు ఈ మాటలంటే, బోయాజ్ అనేటువంటి వ్యక్తిని పురద్వారమున నుండిన ప్రజలు, పెద్దలు, అక్కడున్న సాక్షులందరూ కూడా ఈ యొక్క బోయాజును దీవిస్తూ ఉన్నారన్నమాట. ఈ బోయాజు ఎవరు అంటే బెత్లెహేమీయుడు. ఇతని భార్య రూతు, ఈమె మోయాబీయురాలు, నయోమి కోడలు. ఈ యొక్క మోయాబీయురాలిని ఈ యొక్క బోయాజు వివాహం చేసుకోవటంను బట్టించి అందరూ కూడా బోయాజును ఈ విధంగా దీవిస్తూ ఉన్నారన్నమాట. ఏమని దీవిస్తున్నారంటే, ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై. ఎఫ్రాతా అంటే అర్థం ఏంటంటే ఫలప్రదం, ఫలప్రదం అని అర్థం. ఎఫ్రాతా అంటే ఫలప్రదం. అంటే ఈ యొక్క ప్లేస్లో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై, ఫలప్రదమైన ప్లేస్లో నువ్వు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై నీవు బెత్లెహేములో ఖ్యాతి నొందుతావు అని ఈ యొక్క సాక్షులు, పెద్దలు అందరు కూడా బోయజును దీవిస్తూ ఉన్నారనమాట, రూతును వివాహం చేసుకున్నందుకు. ఈ యొక్క ఫలభరితమైనటువంటి ఈ యొక్క ప్లేస్లో క్షేమము కలుగుతుంది. ఫలభరితమైన ప్లేస్ అని ఎందుకు అన్నాము అంటే, ఫలభరితమైన ప్లేస్ అంటే మనము కీర్తనల గ్రంథం 132వ కీర్తన మనం చూసినట్లయితే, 132వ కీర్తన 6వ వచనం చూసినట్లయితే, అది ఎఫ్రాతాలోనున్నదని మేము వింటిమి, యాయారు పొలములలో అది దొరికెను. ఆయన నివాస స్థలములకు పోదము రండి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడదము రండి. చూసినారా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్లేసులో దేవుడు ఉన్నాడు, ఆ స్థలములో దేవుడు ఉన్నాడు. పాదపీఠము ఎదుట ఎఫ్రాతా ఎఫ్రాతాలో దేవుని యొక్క పాదపీఠముగా ఉంది. ఎఫ్రాతా దేవుని పాదపీఠంగా ఉంది. దేవుడు ఉండేటువంటి స్థలంగా ఉంది. దేవుడు నివాసం చేసే స్థలముగా ఉంది. కనుక అక్కడ ఆయన కోరుకున్న స్థలంగా ఎఫ్రాతా ఏర్పరచబడింది. కనుక అక్కడ దేవుడు ఉంటాడు. కనుక ఆ దేవుడు ఉండే ఆ స్థలములో ఫలప్రదము కలిగి ఉంటారు, ఫలప్రదము కలిగి ఉంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఫలప్రదము కలిగి ఉండాలి అంటే మరి దేవుడు నీ దగ్గర ఉండేటట్లుగా, దేవుడు నీ దగ్గర సమీపంగా నివసించేటట్లుగా నీ బ్రతుకు ఉండాలి. ఈ యొక్క ఎఫ్రాతా విషయంలో కూడా మరి దేవుడు యేసుక్రీస్తు వారు జన్మించడం జరుగుతుంది. అక్కడ మత్తయి సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో కూడా, యూదయ దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. ప్రవక్తలు ప్రవచించినారు. ఈ యొక్క ఎఫ్రాతాలో నుండి, ఈ యొక్క యూదయ దేశపు యూదయ బెత్లెహేములో నుండి ఎవరు వస్తారంట? పరిపాలించు అధిపతి వస్తాడు, పరిపాలించు అధిపతి వస్తాడు. దేవుని బిడ్డలారా, సంగమా, ఎఫ్రాతా ఫలప్రదము, ఫలప్రదము. బోయజు రూతును చేర్చుకోవటం వల్ల అక్కడ వాళ్ళు ప్రజలు దీవిస్తున్నారు. ఇక్కడ ఈ యొక్క ప్లేస్లో నువ్వు ఈ యొక్క రూతును చేర్చుకున్నావు కదా, ఈ ఎఫ్రాతా ప్లేస్లో నువ్వు రూతును చేర్చుకున్నావు కదా, కనుక నీవు ఎలాగ దీవించబడతావు అంటే ఫలప్రదంగా దీవించబడతావు, ఫలప్రదంగా ఆశీర్వదించబడతావు. అంతేకాదు క్షేమాభివృద్ధిని కలిగి జీవిస్తావు అని ఇక్కడ వాళ్ళు యొక్క బోయజును దీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. ప్రియ దేవుని సంగమా, క్షేమాభివృద్ధి ఖ్యాతి కూడా కలుగుతుందని ఈ యొక్క బోయజును ఆశీర్వదిస్తా దీవిస్తూ ఉన్నారు. నిజంగా ఎఫ్రాతా దేవుడు ఉండే స్థలము, ఫలప్రదమైన స్థలము, దేవుని యొక్క పాదపీఠము. అందుకే అక్కడి నుండి అధిపతులు, పరిపాలించే అధిపతులు వస్తారు అని ప్రవక్తల ద్వారా ప్రవచించబడ్డము. యేసుక్రీస్తు వారు అక్కడి నుండి అక్కడ ఆ ప్రాంతంలో జన్మించడం. ఆ తర్వాత ఎఫ్రాతాలో ఏముంది అంటే క్షేమాభివృద్ధి. ఈ ఎఫ్రాతాలో క్షేమాభివృద్ధి, ఖ్యాతి కలిగేటువంటి విధంగా ఉంది. క్షేమము, ఖ్యాతి, ఫలభరితము, ఈ యొక్క ఈ మూడు ఆశీర్వాదాలు బెత్లెహేములో ఉన్నాయి. ఇక రాహేలు కూడా పద్దనరాము నుండి యాకోబు బయలుదేరి వస్తున్నప్పుడు ఇక బెన్యామీనును అక్కడ కనాను ప్రాంతంలో చేరి ఈ యొక్క బెత్లెహేం అనేటువంటి ఎఫ్రాతా మార్గములో ఆమె డెలివరీ అయ్యి చనిపోవడం జరుగుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఎఫ్రాతా అనేటువంటి ప్రాంతము, ఎఫ్రాతా దేవుడు ఉండే స్థలము, ఫలభరితమైన స్థలము. దేవుడు ఉన్నాడు అంటే అక్కడ ఫలభరితమైన స్థలముగా ఉంటుంది. అలాగే క్షేమం ఉంటుంది, ఖ్యాతి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీలో దేవుడు ఉంటే, నీవు దేవునికి సమీపంగా ఉంటే, దేవుడు నీలో ఉండేటట్టుగా నీ జీవితం ఉంటే, నీ జీవితము ఫలభరితంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది, ఖ్యాతిని కలిగిస్తుంది, కలిగినటువంటి జీవితంగా ఉంటుంది. యోసేపు ఫలించడి కొమ్మ అని అర్థము. యోసేపు జీవితము అనేక విధాలైన రీతిలో మలుపు తిరిగింది. ఫలభరితమైన బ్రతుకు బ్రతకటానికి ముందు, ఫలభరితమైన దీవెన పొందుకోవడానికి ముందర యోసేపుకు అనేక శ్రమలు, అనేక పరీక్షలు, అనేకమైనటువంటి నిందలు, అవమానాలు, అమ్మబడము, సహోదరుల వల్ల ద్వేషము, రకరకాలైనటువంటి పరిస్థితుల గుండా యోసేపు వెళ్ళినాడు. ఆ పరిస్థితులు, ఆ శ్రమలన్నింటిలో ఓర్చుకొని, సహించుకొని, దేవుణ్ణి తోడుగా కలిగి, దేవుడు తోడుగా ఉండి ఆయనకు అన్ని విషయాల్లో సహాయం చేస్తూ రావడం వల్ల మరి యోసేపు ఆయన జీవితంలో పొందిన ఆ యొక్క ఆ కీడు, అవమానము, ఆ తర్వాత రకరకాలైన శ్రమలను పట్టించి ఆయన జీవితము ఫలభరితం చేసినాడు దేవుడు, సాక్ష్యంగా నిలబెట్టినాడు దేవుడు. ఈ రోజున ఎంతమంది అయితే దేవుని పిల్లలుగా శ్రమలు అనుభవిస్తున్నారో, దుఃఖం అనుభవిస్తున్నారో, బాధలు అనుభవిస్తున్నారో, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారో, ఇదిగో ఎఫ్రాతాలో దేవుడు బోయాజుని ఎలా క్షేమము, ఖ్యాతి, ఫలము, ఫలప్రదం చేస్తానని చెప్పినాడో, ఈ రోజున యోసేపు లాంటి బ్రతుకు బతుకుతున్న వారికి కూడా దేవుడు ఫలభరితమైన జీవితాన్ని, క్షేమము కలిగిన జీవితాన్ని, ఖ్యాతిని అనుగ్రహిస్తాడు. ఒకవేళ దరిద్రుడైన లాజరుకు ఎంత విశ్వాసం ఉందంటే పరలోక రాజ్యం చేరే విశ్వాసం ఉన్నప్పటికీ కూడా అతను భూలోకములో ఎటువంటి ఆశీర్వాదం లేనివాడుగా బయటికి కనబడినాడు. కానీ ఈ రోజున దేవుడు ఒకవేళ అటువంటి పరిస్థితి నీకు కూడా ఉన్నా కూడా, దరిద్రత, పేదరికము, అనారోగ్యము, సమస్యలు ఉన్నప్పటికీ నువ్వు ఇంకా దేవుని కొరకు సాక్షిగా బతుకుతున్నావా? నీ విశ్వాసం ఇంకా అధికముగా ఉందా? అయినా పర్వాలేదు, నీకు ఆ పరలోక రాజ్యంలో లాజరు ఎలా అబ్రహాము రొమ్మున ఆనుకొనున్నాడో, నువ్వు కూడా దేవుని యొక్క దేవుడు ఉండే స్థలంలో నువ్వు కూడా అక్కడ నివాసం చేస్తావు. అక్కడ నీకు మహిమకరమైనటువంటి దీవెన, మహిమనిస్తాడు దేవుడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పటికీ కూడా అన్యాయస్తుడు కాదు. దేవుడు ఎప్పటికీ కూడా మరి న్యాయం తీర్చకుండా ఉండే దేవుడు కాదు. దేవుడు ఖచ్చితంగా న్యాయం తీరుస్తాడు. దేవుడు ఖచ్చితంగా పడిన శ్రమకు ఆయన దీవెననిచ్చే దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎఫ్రాతా అనేటువంటి స్థలములాగా నువ్వు కూడా ఉండాలి. ఫలప్రదమైన స్థలము ఎలా ఎఫ్రాతాగా పేర్కొనబడి ఎలా దీవెనకరంగా పరిపాలించే వాళ్ళు వచ్చినారో, ఎలా క్షేమము ఖ్యాతి కలిగించే ఆ యొక్క స్థలం అయ్యిందో, ఎందుకు అయింది అంటే దేవుడు ఉండవు. నీలో కూడా దేవుడు ఉంటే, దేవుడు నీకు సమీపంగా ఉండేటటువంటి ప్రవర్తన కలిగి యోసేపులాగా నువ్వు బ్రతుకుతే, బోయజులాగా నువ్వు బ్రతికితే, బోయజు విషయంలో కూడా కీడు చేయని వ్యక్తి, మంచి చేసే వ్యక్తే అని అతని గురించి కూడా చాలా సాక్ష్యం చెప్తుంది వాళ్ళ అత్త నయం. కనుక మీ సాక్ష్యము, మీ జీవితము, మీ యొక్క పరిస్థితి దేవుడు ఉన్నటువంటి స్థలములో ఉండేటువంటి ప్రవర్తన కలిగి భయభక్తులు కలిగి బ్రతికినప్పుడు దేవుడు అన్యాయము చేయక న్యాయంగా మిమ్మల్ని దీవించి అందరికీ సాక్షిగా ఆయన మిమ్మల్ని చూపిస్తూ అనేక విధాలుగా మిమ్మల్ని వాడుకుంటాడు. కనుక వెనకలకి వెళ్ళకుండా నేను ఇంకా దీవెన పొందలేదు, నేను ఇంకా నిరాశలో ఉన్నాను అనే మాటలు రాకుండా, ఇదిగో నా దేవుడు తన హస్తమును నా పైన చాపే వరకు కూడా ఆయన రెక్కల కింద నేను ఒదిగి ఉంటాను అనేటువంటి మనసు కలిగి బ్రతికినట్లయితే దేవుడు తనకు అసాధ్యమైనది ఏమీ లేదు. కనుక ఏదో ఒక దినాన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నీకు సహాయం చేస్తాడు, నీకు అన్ని విధాలుగా దీవిస్తాడు. అంతేకాదు, రాకడ దగ్గరగా ఉంది కాబట్టి ఎత్తబడే సంఘంలో నిన్ను ఉంచుతాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు. పరిశుద్ధుడా, నీకు వందనాలు. వింటున్న వారిని అందరినీ దీవించండి, ఆశీర్వించండి, ఆరోగ్యం దయచేయండి, క్షేమం దయచేయండి. విన్న ఈ మాటలు వారి యొక్క వినికిడిలో ఫలింపజేయండి, హృదయంలో నాటండి తండ్రి. మరి వాక్య ప్రకారం బ్రతికే మనసు వారికి దయచేయాల్సిందిగా ప్రార్థిస్తూ, దీవించాల్సిందిగా ప్రార్థిస్తూ, రాకడకు ప్రతి బిడ్డను సిద్ధపరచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.